ఫ్రెండ్స్, ఇప్పుడు అందిన వార్త, రాజధానిలో భారీ అగ్ని ప్రమాదం పరిస్థితి దారుణం. వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియో అక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. అలాగే ఇంకా ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే ముఖ్యమైన అప్డేట్స్ అన్ని మిస్ కాకుండా మీకు ముందుగానే తెలియచేయడం జరుగుతుంది. అలాగే వీడియోని ఒక లైక్ చేస్తే మరింత మందికి సమాచారం చేరుతుంది. ఇంక వివరాల్లోకి వెళ్ళిపోదాం. దేశ రాజధాని ఢిల్లీలో భారీ అగ్ని ప్రమాదం చోటు చేసుకుంది. మంటలు నార్పుతున్న పద్నాలుగు ఫైర్ ఇంజన్లు. ఢిల్లీలో భారీ అగ్ని ప్రమాదం, ఒక ఫ్యాక్టరీలో ఎగిసి పడుతున్న మంటలు, మంటలు ఆర్పుతున్న పద్నాలుగు ఫైర్ ఇంజన్లు. అసలు ఏం జరిగింది అని చూస్తే, వరుస అగ్ని ప్రమాదాలు దేశ రాజధాని ఢిల్లీలో కలకలం సృష్టిస్తున్నాయి. హఠాత్ పరిణామాలతో అక్కడి జనం నిత్యం కంటి మీద కునుకు లేకుండా జీవిస్తున్నారు. ఈ క్రమంలోని ఇవాళ కేశవపురం పరిధిలోని లారెన్స్ రోడ్లో ఉన్నటువంటి ఓ ఫ్యాక్టరీలో ఉన్నట్టుండి మంటలు చెలరేగాయి. ఈ పరిణామంతో ఫ్యాక్టరీ నుంచి భారీ ఎత్తున నల్లటి పొగ బయటకు వెలువడుతోంది. స్థానికులు ఇచ్చిన సమాచారం మేరకు ఘటనా స్థలానికి చేరుకున్న ఫైర్ సిబ్బంది మొత్తం పద్నాలుగు ఫైర్ ఇంజన్లతో భారీగా ఎగసిపడుతున్న మంటలను అదుపు చేసేందుకు తీవ్రంగా శ్రమిస్తున్నారు. అయితే ఈ ప్రమాదంలో ఇప్పటి వరకు ఆస్తి నష్టం, ప్రాణ నష్టం ఏమైనా జరిగిందా ఏంటనే దానిపై ఇంకా ఎటువంటి సమాచారం అయితే అందలేదు. ప్రస్తుతం పద్నాలుగు ఫైర్ ఇంజన్లతో భారీగా ఎగిసిపడుతున్న మంటలను అయితే అదుపు చేసేందుకు ఈ యొక్క ఫైర్ ఇంజిన్ సంబంధించి అగ్నిమాపక సిబ్బంది అయితే తీవ్రంగా శ్రమిస్తూ ఉన్నారు. ఈ ఘటన దేశ రాజధాని ఢిల్లీలోని కేశవపురం పరిధిలో ఉన్నటువంటి లారెన్స్ రోడ్లో ఉన్న ఒక ఫ్యాక్టరీ నుంచి అయితే కనుక ఫ్యాక్టరీలో మంటలు ఉన్నటువంటి చెలరేగడంతో ఈ ఘటన అయితే జరిగింది.